మన ఫామ్లో Aloevera చెట్లు నాటడానికి వచ్చామండి. సో నేచర్ నుంచి మనం Aloevera మొక్కలను తీసుకుందామని ఇలా వచ్చాము. ఇలా వస్తే మీకు ఇది కాలువ అండి. ఈ కాలువ సైడ్ అంతా Aloevera మొక్కలు అక్కడక్కడక్కడక్కడ బంచెస్ కింద వచ్చినాయండి. సో కొన్ని అయితే మేకలను తినేసినాయండి, పై పైన చిగురు పాట అంతాను. ఇంకా కొన్ని అయితే మంచిగా ఫ్రెష్గా ఉన్నాయి, కొద్దిగా లోపల లోపలికి ఉన్నాయి, ఇట్లా బంచెస్లా ఉన్నాయి. అవన్నీ బాగున్నాయి ఫ్రెష్గా. మార్నింగ్ సెవెన్ థర్టీ ఏఎం అవుతుందండి. పక్షులు మంచిగా అరుస్తూ ఉన్నాయి. సూర్యుడు మాత్రం పైకి వచ్చేసాడు ఆల్రెడీ, ఎండ గీర కొడుతుంది. సో ఇప్పుడు మనం ఈ నేచర్ నుంచి ఫ్రెష్గా అలోవెరాలు తవ్వుకుని తీసుకుని మన ఫామ్లో పెట్టబోతున్నాం. ఈ చుట్టుపక్కల అన్ని ఫామ్సేనండి, అసలు మనకి పొల్యూషన్ అనేదే లేదు ఇక్కడ. సో ఈ ఫామ్స్ మధ్యలోంచి వెళ్తున్నాం మనం ఇప్పుడు. చూసారా Aloevera ఎంత బాగుందో. ఇప్పుడు మనం తీసుకుందాం తవ్వుకుని. ఈ Aloevera ప్లాంట్స్ కూడా బయట దొరికేవి మనం మొత్తం ఖాళీ చేసేసి తీసుకోమండి. కొంచెం కొంచెం తీసుకుంటాము, కొంచెం కొంచెం అలాగే వదిలేస్తాము. ఎందుకంటే నెక్స్ట్ టైం అవి ఇంకా బాగా మొలుస్తాయి. బయట ఉన్నాయి కూడా మొత్తం ఖాళీ చేసేయాలని ఉద్దేశం మోటో అయితే అస్సలు లేదండి. కొన్ని తీసుకుంటున్నాం, ఇంకా చాలానే ఉన్నాయి చూడండి. కొన్ని వదిలేసాం, కొన్ని తీసుకుంటున్నాం. సో ఇవే చాలా ఉన్నాయి మన ఫామ్లో. యాక్చువల్లీ ఫామ్లో వేయక్కర్లేదు చెప్పాలంటే, కానీ మనకు అవసరానికి మళ్ళీ దొరకలేదనుకోండి చాలా ఇబ్బంది పడిపోవాల్సి వస్తుంది. ఎందుకంటే మనం హెయిర్ ఆయిల్లో వేస్తున్నాము, చాలా మన చాలా ప్రొడక్ట్స్లో హెయిర్ ప్యాక్స్లో వాటిల్లో వేస్తున్నాము. అవసరానికి లేకపోతే ఇబ్బంది అవుద్ది కదండి. ఇంకా మనకు అలోవెరాతో ఫ్యూచర్లో కూడా చాలా చేసే చాలా ప్రొడక్ట్స్ చేసే ప్లాన్లో ఉన్నాము. సో అందుకే మెయిన్ మన ఫామ్లో వేసేస్తున్నాం అలోవెరాని. Aloevera మొక్కల్ని ఫామ్ లోపల తెచ్చి వేసేసుకున్నామండి. ఇప్పుడు దీన్ని ఒక్కటొక్కటి మనం ఈ ఫెన్సింగ్ ఫెన్సింగ్ పక్క నుంచి వేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇది యాక్చువల్లీ Aloevera అనేది ఒక డ్రై ల్యాండ్ ప్లాంట్ అండి. మనం నీళ్లు పోసినా నీళ్లు పోయకపోయినా దాని అంతటా అదే వచ్చేస్తూ ఉంటుంది. బట్ మనం ఏంటంటే సమ్మర్ అనే టైంలో మనకి ఇది ఈ Aloevera అనేది బాగా ఎండినట్టుగా బాగా హెల్తీగా కనిపించదండి. సో మనకి సమ్మర్లో మనం మన Niram Naturalz ప్రొడక్ట్స్లో చేసేటప్పుడు మళ్ళీ దొరకదేమోనని మనం మన ఫామ్లో కొన్ని తెచ్చిపెట్టుకుంటే మనకి ఇది ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు కదా అని మేము దీన్ని ఇట్లా ఫామ్ చేసేస్తున్నామండి. మధ్యలో ఎక్కడా పెట్టకుండా అడ్డు లేకుండా ఉంటుందని ఇలా ఫెన్సింగ్కి పక్కలా చేస్తున్నాము. సో దేనికి మనకు అడ్డు ఉండదండి. ఇప్పుడు మన నిరమ్ న్యాచురల్స్లో ముందు ముందు మనం ఫుడ్ రిలేటెడ్ ఐటమ్స్ కూడా చేయబోతున్నామండి. ఈ అలోవెరాని యూస్ చేసి మనం ఒక జెల్లలాగా ఫుడ్ గ్రేడ్ జెల్లాగా చేసి ఓన్లీ ఫేస్కి మాత్రమే కాకుండా ఫేస్ జెల్కి కూడా యూజ్ అవుతుంది. ఫేస్కి ప్లస్ ఇంటేక్ తీసుకునేటట్టుగా చూడడానికి మనం ప్లాన్ చేస్తున్నామండి. అందుకనే మనం దీన్ని ఎటువంటి కెమికల్స్ వేయకుండా న్యాచురల్గా దానికి అదే మొలిచేలాగా ప్లాన్ చేసి అలాంటి చోట్ల కలెక్ట్ చేసుకుంటున్నాము. ఇప్పుడు మన ఫామ్లోనే ఉంటుంది కాబట్టి మనం ఎటువంటి కెమికల్ ఫెర్టిలైజర్స్ వేయము. మహా వేస్తే జీవామృతం, మీనమిలం, ఇంకా ఫ్రూట్స్తో ఒకటి చేస్తారండి ఫెర్టిలైజరు. ఆ ఫ్రూట్స్ అన్నీ వేసి చేసిన ఫెర్టిలైజర్స్ అట్లాంటివే వేయబోతున్నాం మనం. మనం చేసే వ్యవసాయమే natural farming, organic farming, no fertilizers. So ఈ Aloevera యూజెస్ చూస్తే అండి చాలానే ఉన్నాయండి. Aloevera బేసికల్గా కూలింగ్ ఎఫెక్ట్ని ఇస్తుందండి బాడీకి. మనం ఒక జ్యూస్గా చేసుకుని తాగినప్పుడు ఇది కూలింగ్ ఎఫెక్ట్ని ఇస్తుంది. అలాగే ఇంకా ఫేస్కి అయితే రకరకాల బెనిఫిట్స్ ఉన్నాయండి. ఫే ఫేస్ మనకి స్కిన్ని స్మూత్గా చేయడానికి Aloevera హెల్ప్ చేస్తుంది. హెయిర్కి అయితే మనకి సిల్కీగా షైనీగా చేయడానికి హెల్ప్ చేస్తుంది. సో కొన్ని చోట్ల నేను చూసానండి దారిలో వచ్చేటప్పుడు Aloevera ని జ్యూస్ కింద చేసి బయట అమ్ముతున్నారు. సో అది లోపలికి తీసుకుంటే బాడీకి కూల్ చేస్తుంది కాబట్టి అట్లా అమ్ముతున్నారని నాకు ఇప్పుడు అర్థమైంది. అమ్మో ఈ Aloevera జ్యూస్ ఎలా తాగుతారు బాబు అని అనుకున్నాను, బట్ ఇప్పుడు అర్థమవుతుంది దీని బెనిఫిట్స్. మనం చేసేదే ఓన్లీ natural Farming అండి. సో పంచకావ్య, ఈఎం కరిసెల ఈఎం జ్యూస్ అంటారు, పళ్ళతో చేసేది అది, జీవామృతం, గో ఆధారిత ఫార్మింగ్ అన్నమాట. ఫ్యూచర్లో మనకి గోవును కూడా కొనుక్కునే ప్లాన్ ఉందండి. సో మనకు కావాల్సిన పేడ, మూత్రం, ఈ ఫెర్టిలైజర్స్ తయారు చేయడానికి కావాల్సిన పేడ, మూత్రం అన్నీ మనకి మనం పెంచుకునే గోవులోంచే తీసుకోవాలి అనే ప్లానింగ్లో ఉన్నామండి. సో ఇలా మనం మేము వన్ బై వన్ మా ఫామ్లో ఉన్న అప్డేట్స్ మీకు అందిస్తూనే ఉన్నామండి. సో ఈ ఒక్కటే కాదు, మనం జనరల్గా రైతులు అనేవాళ్ళు ఒకే ఒక్క ఫార్మింగ్ మీద ఆధారపడకుండా రకరకాల ఇలాగా ఫార్మింగ్ చేసుకుంటే వాళ్ళకి లాస్ అనేది ఎప్పుడు రాదండి. ఏదో ఒక పైరు వేసుకుని ఆ పైరుని ఏదో పురుగు పట్టిందనో లేదంటే ఇంకా వేరే ఇతర ప్రాబ్లమ్స్ వలనో ఫేస్ చేసి లాసెస్లోకి వెళ్ళిపోకుండా ఇలా డిఫరెంట్ ప్లాంటేషన్స్, ట్రీస్, డిఫరెంట్ పైర్లు ఏవైతే మనం మొలుస్తాయో అక్కడ అలాంటివన్నీ పెట్టి చేస్తే వాళ్ళకి లాసెస్ రాకుండా ఉన్నాయని ఉంటాయని మేము అనుకుంటున్నామండి. సో చాలామంది రైతులు చూస్తే మాకు చాలా నష్టం వచ్చింది అని చెప్పి చాలా వీడియోస్ చూసాము. సో ఇట్లా డిఫరెంట్ మల్టీ లేయర్ ఫార్మింగ్లా చేసుకుంటే వాళ్ళకి కూడా బెనిఫిట్ అవుతుందని మేము అనుకుంటున్నాము.
సో ఇంకా ఫేస్కి వస్తే అండి, మొన్ననే నాకు five time five tones tan అయిపోయి ఉందండి నా ఫేస్. ఏంటబ్బా ఇంత దారుణంగా అయిపోయింది అనుకున్నాను. అప్పుడు మేము చేస్తున్న ఫేస్ ప్యాక్స్ తీసుకున్నాను. స్కిన్ బ్రైట్నింగ్ ప్యాక్ ఒకటి ఉందండి, మంజిస్టా, నట్మెగ్ పౌడరు, బీట్రూట్ పౌడరు అట్లా అన్నీ వేసి తయారు చేసిన ప్యాక్. ఆ ప్యాక్ని తీసుకున్నాను. సరే దీన్ని డైరెక్ట్ వాటర్లో కలిపి ఎందుకు వేసుకోవడం, మనకి Aloevera దొరుకుతుంది కదా అని చెప్పి చిన్న Aloevera పెట్టెలు తీసుకున్నానండి. తీసుకుని శుభ్రంగా గ్రైండ్ చేసుకున్నాను. మంచి జెల్లీలాగా వాటర్లా అయిపోయింది, జెల్లీ లాగా ఉంది. సో అందులో నేను ఈ ఫేస్ ప్యాక్ని కలిపేసుకుని అప్లై చేసుకున్నానండి. నేను రిజల్ట్ చూస్తే చాలా షాక్ అయ్యానండి. న్యాచురల్గా అప్లై చేసుకుంటే ఇంత రిజల్ట్ ఉంటుందా అని అనిపించిందండి నాకు. చాలా స్మూత్ అయింది స్కిన్, స్మూత్ అయ్యి అప్స్ అండ్ డౌన్స్ లేకుండా చాలా క్లియర్ అయినట్టు అనిపించిందండి. సో మీకు కానీ Aloevera కానీ దొరికితే అండి తీసుకోండి. పెటల్ని తీసుకుని గ్రైండ్ చేసుకుని ప్లెయిన్గానే అప్లై చేసుకోండి. లేదు ఏదైనా ఫేస్ ప్యాక్ అప్లై చేసుకోవాలనుకుంటే ఆ జ్యూస్లో కలిపి అప్లై చేసుకోండి. రిజల్ట్ మీకు సూపర్గా ఉంటుంది. మేము కూడా ఈ Aloevera పెటల్స్ యూస్ చేసి ఓన్లీ ఇప్పుడు మీరు బయట కొనే Aloevera Gel చూస్తే అండి, అందులో one percent one and half percent two percent కన్నా ఎక్కువ Aloevera gel Aloevera extract అనేది ఉండదండి. మిగిలిన వేరే వేరే ఇంగ్రీడియంట్స్ వేసి ఆ జెల్ని ఆ ఫామ్లో తీసుకొస్తున్నారు. సో మేము వేరేలా ప్లాన్ చేస్తున్నామండి. Aloevera జెల్ని ఫుడ్ ఫుడ్ గ్రేడ్ ప్రిజర్వేటివ్ వేసి దాన్ని పాడవకుండా ఉంచి దాన్నే మనం ఫేస్కి కూడా అప్లై చేసుకోవచ్చా అని చెప్పి రీసెర్చ్లో ఉన్నాము. అది కానీ సక్సెస్ అయితే ఇంకా సూపర్ అండి. మీరు Aloevera ఎక్స్ట్రాక్ట్ అనేది ఫుల్ Aloevera ఎక్స్ట్రాక్ట్ ఉంటుంది. ఏదో పాయింట్ వన్ పర్సెంట్ ప్రిజర్వేటివ్ జనరల్గా వేస్తాం మనం. అది వేసి ఆ ప్రిజర్వేటివ్ని ఫేస్కి మనం ఇన్ ఇంటేక్ కూడా తీసుకునేలా యూజ్ అయ్యేలా మేము ప్లాన్ చేస్తున్నామండి. మేము ఈ ఫామ్ తీసుకున్నదే మా కాస్మెటిక్ బిజినెస్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఈ ఫామ్లో పెంచాలి, బయట ఎక్కడా తీసుకోకూడదు. మ్యాక్సిమం మనకి ఏవైతే పాసిబిలిటీ ఉందో అవన్నీ మన ఫామ్లోనే పండించి వాటిని మన మనం తయారు చేస్తున్న Niram Naturalz ప్రొడక్ట్స్లో యూజ్ చేయాలి అన్న మోటోలో ఉన్నామండి. సో మా కాస్మెటిక్స్ బిజినెస్ని మీరు ఎంత బాగా ఆదరిస్తున్నారో ఈ ఫార్మింగ్ బిజినెస్ని కూడా మీకు మీరు అంతే బాగా ఆదరించి మమ్మల్ని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్లనే మేము one by one step by step next లెవెల్కి ఎదుగుతూ ఉన్నాము. మా ప్రతి అప్డేట్ ఫార్మింగ్ అప్డేట్స్ అలాగే కాస్మెటిక్ అప్డేట్స్ మీకు మీ ముందు డైరెక్ట్గా చూపిస్తానే ఉన్నాము. ఏమీ హిడెన్ హైడ్ చేసేది ఏమీ లేదండి. మేమంతా డైరెక్ట్ చూపిస్తాము. మాది నచ్చితే మీరు తీసుకోండి. మేమంతా రిజల్ట్ ఓరియంటెడ్ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తోనే చేయాలి. ఫార్మింగ్ అనేది కూడా మేము Organic Farming, న్యాచురల్ ఫార్మింగే చెయ్యాలి అన్న మోటోలో ఉన్నామండి. మనకి ఇది ఫార్మింగ్ రిలేటెడ్ వీడియో కదా, ఎందుకులే ఈ వీడియో అని అనుకోవద్దండి. మీరు యూస్ చేసే ఇంట్లో యూస్ చేసే ninety percent of the intake food ingredients కానీ, స్కిన్ రిలేటెడ్ ఇంగ్రీడియంట్స్ ఇంగ్రీడియంట్స్ కానీ, హెయిర్ రిలేటెడ్ ఇంగ్రీడియంట్స్లో కానీ మనం Aloevera ఇలాంటివి చాలా మనం యూస్ చేస్తున్నామండి. సో అవి న్యాచురల్గా ఎలా ప్రొడ్యూస్ చేస్తున్నాము అన్నదే మేము ఈ వీడియోస్లో మేము మీకు చూపిస్తున్నామండి.
సో మీరు ఇచ్చే చిన్న లైక్, చిన్న కమెంట్ మాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుంది. సో మీరు ఎప్పటిలాగే మమ్మల్ని ఆదరించండి. మీకు మీకు కానీ ఈ Aloevera ప్లాంటేషన్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం Niram Naturalz ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.